ధనత్రయోదశి పండుగ కాల సమయంలో మీనరాశి వారు లక్ష్మీదేవి అమ్మవారిని ఇంటికి స్వాగతం పలకడం కోసం ఎలాంటి విధులను పాటించాలో, ఎలాంటి దీపం పెట్టాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారందరూ కూడా పేరు యొక్క మొదటక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, షం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ప్రథమార్ధ ఏళ్ల నాటి శని సంచార స్థితి ఉండగా వచ్చినటువంటి ధనత్రయోదశి పండగ. రాశిలోనే రాహు సంచార స్థితి, తృతీయంలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, అర్ధాష్టమ కుజుడు, సప్తమ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధుడు కలిసి సంచారం చేయడం, భాగ్యస్థానంలో శుక్రుడు సంచారం చేయడం, వ్యయంలో శని భగవానుడు ఉన్నప్పుడు లక్ష్మీదేవిని ఎలా పూజ చేసి ఆహ్వానం పలకాలి అన్నట్లయితే పూజా మందిరంలో పసుపు రంగు కలిగినటువంటి లేదంటే ఎర్రటి గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి కూష్మాండ దీపాన్ని పెట్టడం, సింహద్వారం బయట శనగపప్పుతో కూడుకున్నటువంటి పిండిని ఏర్పాటు చేసి నువ్వుల నూనెను, కొబ్బరి నూనెను, వేరుశనగ నూనెను 3 నూనెను కలిపి దీపాన్ని పెట్టడం వలన ఏళ్ళనాటి శని, అష్టమంలో ఉండబడినటువంటి బుధాదిత్య రాజయోగ దోషము, వ్యయంలో శని దోషాలు తొలగిపోయి మనశ్శాంతి, ఆయువృద్ధి, జ్ఞానవృద్ధి మీనరాశి వారి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. కనుక వీలైనంత వరకు పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున మీ జన్మ నక్షత్రం రోజున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు, అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, వివాదాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. ఆధ్యాత్మికమైనటువంటి కీర్తనలు, భజనలలో పాల్గొనండి, మనశ్శాంతికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయండి. ఇది కాక అంతా నాకు తెలుసు, నేను ఏదైనా చేయగలను అనుకున్నారా? మీకు తెలియకుండానే నిద్రలేని రాత్రులు గడపడం, శత్రువృద్ధి అవ్వడం, కారాగారము, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగే చలనచిత్ర రంగంలో పనిచేసేటువంటి వారు, సినిమా రంగాల్లో ఉండబడినటువంటి వారు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ల్లో పనిచేసేటువంటి వారు, జర్నలిస్టులు, సంగీత విద్వాంసులు, నటీ నటు మణులకు మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పి గమనించాలి.